ఈ నగరానికి ఏం అయ్యింది అనుకుంటున్నారు chilakaluripet పట్టణ ప్రజలు. ఎటు చూసినా డంపింగ్ యార్డును తలపిస్తున్న చెత్తకుప్పలు, దుర్వాసన వెదజల్లుతూ అనారోగ్యానికి కారణమవుతున్న అపరిశుభ్ర పరిస్థితులు. గత 6 రోజుల నుంచి ఇదే పరిస్థితి నెలకొని ఉంది. అసలే అంతంత మాత్రంగా ఉన్న పారిశుద్ధ్యం అటకెక్కింది. ప్రజారోగ్యానికి పెను ప్రమాదం పొంచి ఉంది. chilakaluripet పట్టణంలో ఈ పరిస్థితికి ప్రధాన కారణం ఏమిటని ఆరా తీస్తే చెత్తను డంపింగ్ యార్డును తీసుకు వెళ్లే వాహనాలకు ఇంధనం నిలిచిపోయిందని తేలింది. భారీగా ఇంధన బకాయిలు పేరుకుపోవడంతో పాత బకాయిలు చెల్లిస్తేనే కాని ఇంధనం నింపలేమని పెట్రోల్ బంకుల యజమానులు తేల్చి చెప్పడంతో అధికారులు సైతం చేతులెత్తేసినట్లు తెలిసింది. దీంతో ఎంకి పెళ్లి సుబ్బిచావుకొచ్చే అన్న చందంగా మారి ప్రజలకు ఇబ్బందిగా మారింది. చెత్త సేకరణలో నిర్లక్ష్యం ప్రజలు రోగాల బారిన పడేలా చేస్తోంది. రహదారుల పక్కన చెత్త పేరుకుపోయి దుర్వాసన వెదజల్లుతూ అంటువ్యాధులు వ్యాప్తి చెందుతున్నాయి. ఇదే విషయంపై స్వయంగా మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు పేరుకుపోయిన చెత్త దిబ్బల వద్ద సెల్ఫీలు దిగి సమస్య తీవ్రతను